సంరక్షణలో సాధించిన విశిష్ట విజయాలకు గాను భద్రాద్రి జిల్లాకు ప్రతిష్టాత్మక జల్ సంచయ్ జన్ భాగీదారీ జాతీయ స్థాయిలో కేటగిరీ 3లో రాష్ట్రంలో మొదటి స్థానం లభించింది. దీంతో కేంద్ర ప్రభుత్వం 25 లక్షల రూపాయల నగదు బహుమతిని ప్రకటించింది. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ స్థాయి అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో నీటి సంరక్షణకు చేపట్టిన ప్రతి కార్యక్రమం అధికారుల నిబద్ధత, గ్రామస్థాయి వర్గాల ప్రాముఖ్యతతో విజయవంతమైందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 25 లక్షల రూపాయల బహుమతిని కూలీలకు తవ్వకాల భారాన్ని తగ్గించే పరికరాల కొనుగోళ్లకు వినియోగించాలని సూచించారు.
ముఖ్యంగా ఈ అవార్డు ఏదైతే వచ్చిందో ఇది జిల్లాకి వచ్చింది కాబట్టి వాళ్ళందరూ ఇంకా స్ఫూర్తితో పనిచేస్తారని, మళ్ళీ ఒకసారి దేశ స్థాయిలో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మంచి పేరు తెస్తారని వాళ్ళకి మళ్ళీ ఒకసారి కోరుకుంటూ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అందరికీ, ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి, మీరు కూడా దీంట్లో భాగస్వామ్యం తీసుకోండి. ఎందుకంటే ఈసారి జేఎస్జేబి జల్ సంచయ్ జన్ భాగీదారీ 2.0 అంటే రెండో విడతలో ఏం చేస్తున్నామంటే పొలాల్లో ఒక చిన్న ఇంకుడు గుంతతో పాటు దాంట్లో బయోచార్ తయారు చేసే ప్రణాళిక ఈసారి వేస్తున్నాము. దీంట్లో నీళ్లే కాదు కానీ నేలకి కూడా కాపాడే ఒక పద్ధతిలో మేము ముందుకు పోతున్నాము. దీంట్లో మన అందరు సిబ్బంది, యువత అందరిది శ్రమ చెమట ఉంది కాబట్టి ఇట్లా ఎన్నో అవార్డ్స్ ఈ జిల్లాకి వస్తాయి. ఎందుకంటే దీంట్లో చాలా కష్టపడుతున్నారు అందరూ.